టికెట్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో పేకమేడలు అనే చిత్రం ప్రీమియర్లు కేవలం యాభై రూపాయలకే అంటూ ప్రకటించడంతో ఈ సినిమాపై అందరి దృష్టి పడింది. అంతేకాకుండా ఈ చిత్ర ట్రైలర్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో ఈ సినిమాపై సినీ ప్రేక్షకులు అంచనా పెంచుకున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా విడుదలైన తర్వాత మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. క్రేజీ యాడ్స్ ప్రొడక్షన్ సంస్థ నుంచి రాకేష్ వర్రే నిర్మాత, వినోద్ కిషన్ హీరోగా, అనుష కృష్ణ హీరోయిన్ గా నీలగిరి మామిళ్ళ దర్శకత్వంలో వచ్చిన cinema Pekamedalu. Women empowerment base చేసుకున్న సినిమా ఇది. జూలై పంతొమ్మిదిన విడుదలైన చిన్న సినిమాగా వచ్చి పెద్ద విజయం సాధించింది. ప్రతి ఒక్కరూ సినిమా చూసే విధంగా యాభై రూపాయలకే ప్రత్యేక షో వేసి పేకమేడలు సినిమా వైపు ప్రజలను లాగేశారు. ప్రీమియర్ షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ అందుకున్న పేకమేడలు జూలై ఇరవై ఆరున నిర్మాత మూవీస్ డిస్ట్రిబ్యూషన్ తరఫున యుఎస్ లో గ్రాండ్ గా రిలీజ్ అయింది. మూడు వందలు పెడితే గానీ సినిమా చూడలేని ఈ రోజుల్లో విడుదలైన రోజు నుంచి వంద రూపాయలకే టికెట్ రేట్లు పెట్టి ప్రేక్షకులను థియేటర్లకు వచ్చేలా చేశారు. కలెక్షన్ కోసం కాకుండా మంచి సినిమా అని ప్రేక్షకులు అందరూ చూడాలని తక్కువ రేట్లకే టికెట్ రేట్లు పెట్టారు. ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ బేస్ చేసుకున్న సినిమా కాబట్టి ఆడవారు అందరూ ఈ సినిమా చూసే విధంగా రేటు పెట్టినట్టుగా చెప్తున్నారు టీం. మొదటి రోజు నుంచి సినిమాను ఆదరించి ఎంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు నిర్మాత రాకేష్ వర్రే. వంద రూపాయలకే టికెట్ రేట్ పెట్టడం వల్ల ఎక్కువ మంది ప్రేక్షకులు సినిమాని చూడగలిగారన్నారు. ఇప్పుడు తమ సినిమాని నిర్మాత మూవీస్ డిస్ట్రిబ్యూషన్ వారు యుఎస్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ ఆదరించినట్టే యుఎస్ లోని తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నారు అన్నారు. టికెట్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో పేకమేడలు అనే చిత్రం ప్రీమియర్లు కేవలం యాభై రూపాయలకే అంటూ ప్రకటించడంతో ఈ సినిమాపై అందరి దృష్టి పడింది. అంతేకాకుండా ఈ చిత్ర ట్రైలర్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో ఈ సినిమాపై సినీ ప్రేక్షకులు అంచనాలు పెంచుకున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా విడుదలైన తర్వాత మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. గాలికి తిరిగే వ్యక్తి భారీగా కష్టపడితే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు అని నిరూపించే సినిమా ఇది. సావాసం మంచిదైనా చెడ్డదైనా దాన్ని స్వీకరించే వ్యక్తుల మనస్తత్వాలను బట్టే ఉంటుందని చాలా సున్నితమైన విధంగా చెప్పడంలో డైరెక్టర్ సఫలమయ్యారు. కథనంలో కొత్తదనం లేదు కానీ స్క్రీన్ ప్లేలో ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా తెరకెక్కించడంలో డైరెక్టర్ సఫలమయ్యారు. రెగ్యులర్ తెలుగు సినిమా క్లైమాక్స్ కాకుండా ఆసక్తికరంగా ముగించారు. అద్భుతం అనలేము కానీ చూసి మాత్రం ఆలోచించకుండా ఉండలేం.